హాయ్ అండి, నేనైతే వచ్చేసాను Mee Godavari అమ్మాయి. మేమైతే ఫోన్ కొనడానికి అయితే వెళ్ళాము. నాకు ఇంకా వెళ్తుంటే దారిలో ఆఫర్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పి అన్ని షాపులకి రమ్మంటున్నారు. ఇంక వెళ్ళాము. మనకైతే మోటో అడిగాము. మోటో అయితే ఆన్లైన్ సిరీస్ మేడం లేదు, ఆఫ్లైన్లో అని చెప్పారు మూడు షాపుల్లో. ఇంకా తర్వాత సర్లే అది దొరకట్లేదు కదా అని చెప్పి చల్లగా సోడా తాగుదామని చెప్పి సోడా తాగుదామని వచ్చాము. సోడా అయితే చాలా బాగుంది, చాలా రిఫ్రెషింగ్ ఉంది. హెచ్ఆర్ అయితే సుగంధ సోడా తీసుకుంది, నందు ఏమో స్వీట్ తీసుకుంది. ఇంకా తర్వాత అయితే మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళాము. వివో అనుకున్నాము, కానీ ఇంకా చూసాము, సర్లే తర్వాత చూద్దాంలే అనుకున్నాము. ఇంకా అయితే ఐఫోన్ కూడా చూసాము. కెమెరా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా ఐఫోన్ అయితే మనం చూసేసాము. చాలా బాగా అనిపించింది, తీసుకుందాం అనిపించింది, కానీ ఎందుకు చాలా బడ్జెట్ ఎక్కువ అని చెప్పి వద్దని చెప్పి వచ్చేసాము. ఇంకా లాస్ట్లో అయితే సంతృప్తికి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా స్టార్టర్స్లో అయితే డ్రాగన్ చికెన్ బిర్యానీ ఏమో ఫ్రై పీస్ బిర్యానీ తీసుకున్నాము. డ్రాగన్ చికెన్ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది, నాకు ఇష్టం కూడా చాలా. ఇంకా హెచ్ఆర్ బిర్యానీ కూడా టేస్ట్ చేసి బాగుందంటే ఇంకా నందు నేను ఇంకో పట్టు పట్టేసాం రెండు. మీకే బిర్యానీ ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియోకి పార్ట్ 2 కూడా ఉంది ఫోన్కి. ఇంకా ఉంటానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.